ఎన్నో ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టులతో 51 వెంచర్లు పూర్తి చేసుకుని దూసుకెళ్తున్న సంస్థ పద్మశ్రీ టౌన్షిప్ ప్రైవేట్ లిమిటెడ్ 52వ వెంచర్గా నార్కట్పల్లి వై జంక్షన్లో హైవే స్వీట్ హోమ్స్ అనే పేరుతో వెంచర్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వెంచర్ బ్రోచర్ను ప్రారంభించారు.
ఎన్నో ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టులతో 51 వెంచర్లను పూర్తి చేసుకొని దూసుకెళ్తున్న సంస్థ పద్మశ్రీ టౌన్షిప్ ప్రైవేట్ లిమిటెడ్ అని 52వ వెంచర్గా నార్కట్పల్లి వై జంక్షన్లో హైవే స్వీట్ హోమ్స్ అనే పేరుతో వెంచర్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వెంచర్ బ్రోచర్ను ప్రారంభించారు. అనంతరం మొదట బుక్ చేసుకున్న వారికి పట్టు చీరలు, బంగారు నాణాలను బహూకరించారు. ఈ సందర్భంగా పద్మశ్రీ హౌసింగ్ ప్రైవేట్ లిమిటెడ్ అధినేత పిఎస్ రావు మాట్లాడుతూ, మీరు పెట్టిన పెట్టుబడికి రెండింతల లాభం చేకూరే విధంగా రియల్ ఎస్టేట్ రంగంలో ప్లాట్లను విక్రయిస్తున్నామని తెలియజేశారు. నమ్మకానికి మరొక పేరున పద్మశ్రీలో మీ పెట్టుబడులకు ఏమీ డోకా ఉండదని, రాబోయే కాలంలో మీరు తీసుకున్న స్థలానికి పదింతలు వచ్చే విధంగా భూమిని అమ్ముతున్నామని తెలిపారు. సరసమైన ధరలకు మార్కెట్కు అనుగుణంగా తక్కువ ధరలో ప్లాట్లను విక్రయిస్తున్నామని, రాబోయే తరాల పిల్లలకు భవిష్యత్తుకు ఎంతో ఉపయోగంగా ఉంటాయన్నారు. ఈ కార్యక్రమంలో స్థలం యజమానులు doctor Srikanth, Nalgonda Padmashri township manager Lokesh, Nalgonda marketing సిబ్బంది, హైదరాబాద్ మేనేజర్లు, మార్కెటింగ్ సిబ్బంది, కస్టమర్లు తదితరులు పాల్గొన్నారు.
All welcome invitees. So హార్ట్ఫుల్గా అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ టైంని బట్టి ఈ రోజున మాకు టైం కేటాయించి ఈ వెంచరు విజయవంతం చేయడానికి మీరు చూసి 10 మందిని తీసుకొచ్చారు. వాళ్ళకు కూడా చూపించి దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే వాళ్ళకి ఆర్థికంగా బలోపేతం అవుతుంది. మీరు ఈ రోజు ఒక 10 లక్షలు పెట్టుకుంటే ఈ 2 ఏళ్ళలోనే మాకు 20 లక్షలు అయ్యే అవకాశం ఉందని ఒక సైట్ చూపించడానికి తీసుకొచ్చారని భావిస్తున్నాను. సో మాకు ఈ డెవలప్మెంట్స్ అనేవి కంప్లీట్ అయ్యి ఒక 3-4 డేస్ అయింది కాబట్టి ఎక్కువ సమయం లేదు. అయినా సరే ఈ 3-4 డేస్నే కొన్ని మినిమం సైట్ ట్రిప్స్ అయినాయి. సో ఆ సైట్ ట్రిప్స్ అయినందుకు మరి ఈ డెవలప్మెంట్స్ అనేది I think it is quite reasonable. So మాకు అందరికి నచ్చింది. తర్వాత మా సీనియర్స్ అయితే బాగా నచ్చింది. మేనేజ్మెంట్ వాళ్ళు మరి ఒకరు కూడా సై అంటే సై అనుకుంటున్నారు. It is a positive indication. Give big hand to the marketing department. Next వచ్చి మీరు సింహాలుగా గర్జించుకుంటున్నారు, కానీ నేను ఫీల్ అయ్యేది ఏంటంటే ఒక హెడ్గా ఇప్పుడు మా సింహాలు నాన్ వెజ్ తింటలా. ఏం తింటున్నాయి? ఏం తింటున్నాయి? గడ్డి తింటున్నాయా? అరే కరెక్ట్ చెప్పండి. నాన్ వెజ్ మర్చిపోయినాయి, ఓన్లీ ఈ మధ్య వెజిటేరియన్ తింటున్నాయి. ఓన్లీ మాటలే, చేత లేదు. ఎందుకంటే ఇక్కడ నేను ఇక్కడ నుంచి కూర్చొని వింటున్నాను. మరి ఇద్దరు ల్యాండ్ ఓనర్స్ పక్కనే ఉన్నారు. ఒక ఆయన 3 నెలలు అన్నాడు, ఒక ఆయన నెల అన్నాడు. మేడం వచ్చి 15 రోజులు అంది.
అంటే కంప్లీట్ అయిందని లెక్కేసుకున్నారు అనుకోండి. నేను ఈ అనుభవాలు చూస్తున్నా కదా, వాళ్ళ ఇంటికి వెళ్ళి కనుక ఇంటూ కొట్టుకొని అబ్బో డబ్బులు ఇన్ని కోట్లు వచ్చేస్తే మనం ప్రశాంతంగా ఉండొచ్చు, మన ల్యాండ్ పద్మశ్రీ వాళ్ళ చేతిలో పెట్టామని అనుకుంటే 3 నెలల తర్వాత నాకు ఫోన్ చేస్తారు వీళ్ళు, మీ సింహాలు ఎక్కడ సార్ అని. అప్పుడు అందుకే నేను ఇప్పుడు 4 కెమెరాలు పెట్టించాను, ఒక వీడియో తీపిస్తున్నాను. ఎందుకంటే రేపు వాళ్ళన్నీ కూడా వాళ్ళకి పంపిస్తాను, వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఇవ్వాలి కదా. దయచేసి it should be done, it can be done and we should do it. కానీ చేతల్లో మాటల్లో వద్దు. దయచేసి సేల్స్ రంగంలో నేను చాలా డ్యామేజ్ అవుతున్నాను. చాలా మంది ట్రైనప్ చేసి మోటివేటర్ నేను ఇప్పుడు ఆలోచిస్తే ఎక్కువ మంది మైక్ ఇస్తే చాలు, వాడు అరగంట కాదు గంటన్నర మాటలు మాట్లాడతాడు. What is the use? నేను ఒకటే చెబుతాను, నువ్వు పుట్టిన <clears throat> పుట్టుకకి నీ జన్మకి నువ్వు చేయాల్సింది సేవ, సమాజ సేవ కాదు. ఖచ్చితంగా ఒకటే చెబుతాను, నీ గురించి నువ్వు ఆలోచించు, నీ కుటుంబాన్ని గురించి నువ్వు ఆలోచించు, నీ వ్యవస్థ గురించి నువ్వు ఆలోచించు. నువ్వు <clears throat> నిన్ను నమ్మి తాళి కట్టించుకున్న భార్య కోసం పనిచేయి, నీ కడుపున పుట్టిన బిడ్డ కోసం పనిచేయి. అప్పుడు నిజంగా ఆర్థికంగా నువ్వు కుటుంబాన్ని బలవంతం చేసుకుంటే నీ సమాజ సేవ నేను చేసినట్టు, పద్మశ్రీగా నేను చేసినట్టు. ఎందుకంటే మీకు అవకాశం ఇస్తున్నాను, ఇక్కడ కూర్చొని ఒక ఆర్గనైజ్ చేసి ఒక నలుగురు ల్యాండ్ ఓనర్స్ కూర్చోబెట్టుకొని, ఇద్దరు ఫైనాన్స్ కూర్చోబెట్టుకొని, డెవలపర్ని కూర్చోబెట్టుకుని అందరి మీద నేను పని చేయించి మార్కెటింగ్ రంగంలో ఒక వేదిక పద్మశ్రీ టౌన్షిప్స్ అని తయారు చేసి మీ ముందు పెట్టినప్పుడు అది కరెక్ట్గా మీరు వాడుకోగలగాలి. ఓన్లీ మాటలే, మాటలు మాటలు మాటలు. సో నేను ఒకటే చెబుతున్నాను, రియల్ ఎస్టేట్ అనే <clears throat> తల్లిలాంటి వృత్తిని, ఈ తల్లిలాంటి వృత్తిని మీరు కరెక్ట్గా మీరు క్యాచ్ చేస్తే కోటీశ్వరుడు మన అమెరికా వెళ్ళి పనిచేయక్కర్లా, 1 ఇయర్ పనిచేస్తే పద్మశ్రీ కోటీశ్వరుడు అవ్వడానికి ఖచ్చితమైన అవకాశం ఉంది. మినిమం కోటీశ్వరుడు అవుతాడు. 2 కోట్ల 3 కోట్ల అనేది మీ సత్తువ ఉంటుంది. కానీ <clears throat> నేను చూసేది ఏంటంటే వాడట్లా వీడెట్లా వీడెట్లా కాదు, ఇవన్నీ నీకు అనవసరం. నా మొహం నా డబ్బులు పడే, నీ ప్లాట్ నువ్వు తీసుకెళ్ళు లీగల్గా. కానీ చివరి నా ప్రాణం ఉండేంత వరకు కూడా మీకు లీగల్గా సపోర్ట్ ఉండాలి. ఎలాంటి టైటిల్స్ ఇబ్బంది ఉండదు, నాది పూర్తి.
ఆదివారం సెలవు రోజు కావడంతో యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయానికి భక్తుల రద్దీ పెరిగింది. ఆలయ పరిసరాలన్నీ భక్తులతో కిటకిటలాడుతున్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనానికి క్యూలైన్లు భక్తులు బారులు తీరారు. ఆదివారం సెలవు రోజు కావడంతో యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయానికి భక్తుల రద్దీ పెరిగింది. ఆలయ పరిసరాలన్నీ భక్తులతో కిటకిటలాడుతున్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనానికి క్యూలైన్లో భక్తులు బారులు తీరారు. ఆలయంలో మొక్కు కళ్యాణంలో అధిక సంఖ్యలో పాల్గొని మొక్కులు చెల్లించుకుంటున్నారు. దీంతో స్వామివారి దర్శనానికి దాదాపు 2 గంటల సమయం, ప్రత్యేక దర్శనానికి దాదాపు గంట సమయం పడుతుంది. భక్తుల రద్దీ అధికంగా ఉండడంతో ప్రసాద విక్రయశాల, సత్యనారాయణ స్వామి వ్రతమండపం, కొండ క్రింద విష్ణు పుష్కరిణి, కార్ పార్కింగ్, బస్టాండ్లో భక్తుల సందడి నెలకొంది. అదేవిధంగా కొండపై ఆలయ ఈవో భాస్కర్ రావు ఆలయ అధికారులతో కలిసి ధర్మదర్శనం క్యూలైన్లో భక్తులకు కావాల్సిన వసతి సౌకర్యాలు తదితర వాటిని పరిశీలించి భక్తులతో నేరుగా మాట్లాడి సమస్యలు అడిగి తెలుసుకున్నారు.
ఈ నెల 23న హనుమాన్ జయంతి సందర్భంగా శోభాయాత్రలో ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేయడం జరిగిందని జిల్లా ఎస్పీ చందనాదీప్తి ఆదివారం ఒక ప్రకటనలో తెలిపారు. అనంతరం ఆమె మాట్లాడారు. ఈ నెల 23న హనుమాన్ జయంతి సందర్భంగా శోభాయాత్రలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేయడం జరిగిందని జిల్లా ఎస్పీ చందనాదీప్తి ఆదివారం ఒక ప్రకటనలో తెలిపారు. హనుమాన్ శోభాయాత్రలో ప్రజలకు ఎలాంటి ట్రాఫిక్ ఇబ్బందులు కలగకుండా నిర్దేశించిన మార్గం ద్వారా సమయపాలన పాటిస్తూ శాంతియుతంగా ర్యాలీ నిర్వహించుకోవాలని అన్నారు. శోభాయాత్ర నిర్వహించే సమయంలో ఇతర మతాల వారి మనోభావాలను కించపరిచే విధంగా నినాదాలు చేయరాదని, మత సామరస్యంతో సోదరభావంతో ర్యాలీ నిర్వహించుకోవాలని అన్నారు. సామాజిక మాధ్యమాల్లో అభ్యంతరకరమైన పోస్టులు, తప్పుడు ప్రచారాలను పోస్ట్ చేస్తూ వివాదాలకు దారితీసే విధంగా పోస్ట్ చేస్తే కఠిన చర్యలు తప్పవని జిల్లా పోలీస్ కార్యాలయంలో డిమాండ్ కంట్రోల్ ద్వారా 24/7 పర్యవేక్షిస్తూ నిరంతరం నిఘా ఏర్పాటు చేయడం జరిగిందని, ఎలాంటి తప్పుడు ప్రచారాలను సామాజిక మాధ్యమాల్లో ప్రచారం చేస్తే వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. హనుమాన్ శోభయాత్ర నిర్వాహకులు బాధ్యతగా శాంతియుతంగా ర్యాలీ నిర్వహిస్తూ పోలీసు వారి సూచనలు పాటిస్తూ సహకరించగలరని అన్నారు. చౌటుప్పల్ మున్సిపాలిటీ పరిధిలో గల త్రినిటీ పాఠశాల నిర్వహించినటువంటి యూకేజీ నుండి 1వ తరగతి వెళ్తున్నటువంటి విద్యార్థులకు గ్రాడ్యుయేషన్ డే ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ప్రోగ్రాంకు విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొని తమ పిల్లల యొక్క నృత్య ప్రదర్శనలను తిలకించి హర్షం వ్యక్తం చేశారు. అనంతరం వారు మాట్లాడారు.
చౌటుప్పల్ మున్సిపాలిటీ పరిధిలో గల త్రినిటీ పాఠశాల నిర్వహించినటువంటి యూకేజీ నుండి 1వ తరగతికి వెళ్తున్నటువంటి విద్యార్థులకు గ్రాడ్యుయేషన్ డే ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ప్రోగ్రాంకు విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొని తమ పిల్లల యొక్క నృత్య ప్రదర్శనను తిలకించి హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో యూకేజీ విద్యార్థులకు గ్రాడ్యుయేషన్ సర్టిఫికెట్ అందజేయడం జరిగింది.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చిన రిటైర్డ్ కలెక్టర్ లక్ష్మీకాంతం పాల్గొని మాట్లాడుతూ విద్య యొక్క విలువలు తెలుపుతూ విద్య లేని వారిని సమాజం వింత పశువుగా గుర్తిస్తుందని, ప్రతి ఒక్కరూ లక్ష్యాన్ని పెట్టుకొని దాన్ని ఛేదించాలని, చదవగా చదవగా అది మన జీవితంలో భాగమై సంస్కారవంతులుగా మార్చి ఉన్నత శిఖరాలను అధిరోహించడానికి దోహదపడుతుందని తల్లిదండ్రులను విద్యార్థులను ఉత్తేజపరుస్తూ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో చౌటుప్పల్ మున్సిపాలిటీ చైర్మన్ వెన్రెడ్డి రాజు, 7వ వార్డు కౌన్సిలర్ కాసర్ల మంజుల, త్రినిటీ విద్యా సంస్థల చైర్మన్ కేవీబీ కృష్ణారావు, పాఠశాల సమన్వయకర్తలు, బోధన, బోధనేతర సిబ్బంది, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు పాల్గొన్నారు.
నల్గొండ మండలం చందనపల్లి గ్రామానికి చెందిన నిరుపేద అయిన గన్నబాగ్ కొండయ్య వడదెబ్బ తగిలి మరణించడం జరిగింది. ఆయన కుటుంబ ఆర్థిక పరిస్థితులను గమనించి మానవతా దృక్పథంతో స్పందించి గ్రామ ప్రజలందరి సహాయ సహకారాలతో 26,000 రూపాయలు సేకరించడం జరిగింది. గ్రామ ప్రజల నుండి సేకరించిన నగదును 25 కేజీల బియ్యం కొండయ్య భార్య చిట్టెమ్మ కుమారులు లవకుశలకు గ్రామ ఆర్ఎంపీ డాక్టర్ రామాచారి, డాక్టర్ బాజీ వార్డ్ సభ్యులు కాశీమల విజయ్ కుమార్ ఆధ్వర్యంలో అందించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
నల్గొండ మండలం చందనపల్లి గ్రామానికి చెందిన నిరుపేద అయిన గన్నెపాక కొండయ్య వడదెబ్బ తగిలి మరణించడం జరిగింది. ఆయన కుటుంబ ఆర్థిక పరిస్థితులను గమనించి మానవతా దృక్పథంతో స్పందించి గ్రామ ప్రజలందరి సహాయ సహకారాలతో 26,000 రూపాయలు సేకరించడం జరిగింది. గ్రామ ప్రజల నుండి సేకరించిన నగదును 25 కేజీల బియ్యంను కొండయ్య భార్య చిట్టమ్మ కుమారులు లవకుశలకు గ్రామ ఆర్ఎంపీ డాక్టర్ రామచారి, గ్రామ మాజీ వార్డు సభ్యులు కాశీమల్ల విజయ్ కుమార్ ఆధ్వర్యంలో అందించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూలీనాలు చేసుకొని జీవనం కొనసాగిస్తున్న గన్నెపాక కొండయ్య వడదెబ్బ తగిలి మృతి చెందడం బాధాకరమని, ఇంటి కుటుంబ యజమాని మృతి చెందడంతో ఆ కుటుంబం పెద్ద దిక్కును కోల్పోయిందని, దీంతో ఆ కుటుంబాన్ని ఆదుకునేందుకు గ్రామ ప్రజలు ముందుకు వచ్చి వారికి తోచినంత సహాయం అందించి సహకారం అందించిన గ్రామ ప్రజలకు వారు ధన్యవాదాలు తెలియజేశారు.
హెడ్లైన్స్ మరోసారి. బీఆర్ఎస్ కార్యకర్త శ్రీను నాయక్ను congress గుండాలు హత్య చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్న ఎంపీ వద్దిరాజు.
ప్రచారం కోసం ఎన్నికలలో పోటీ చేసే అభ్యర్థులు తప్పనిసరిగా media certification monitoring committee MCMC ముందస్తు అనుమతిని తీసుకోవాలన్న జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి, నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గం రిటర్నింగ్ అధికారి దాసరి హరిచందన. ఈ నెల 24న నామినేషన్ దాఖలు చేయనున్న నల్గొండ పార్లమెంట్ congress అభ్యర్థి కుందూరు రఘువీర్ రెడ్డి.
మటన్ వ్యాపారం చేసేవారు తప్పనిసరిగా మున్సిపల్ కబేలా, వెటర్నరీ డాక్టర్ పర్యవేక్షణ తదుపరి మున్సిపల్ ముద్రగల యాట మాంసాహారాన్ని మాత్రమే విక్రయించాలన్న మున్సిపల్ కమిషనర్ బి శ్రీనివాస్. ప్రజలకు అనుగుణంగా డివిజన్ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్న GHMC deputy floor leader Koppula Narasimha Reddy. Nalgonda BJP parliament అభ్యర్థి నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలన్న జిల్లా అధ్యక్షులు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి.
మార్నింగ్ వాక్లో పాల్గొన్న బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. మీరు పెట్టిన పెట్టుబడికి రెండింతల లాభం చేకూరే విధంగా రియల్ ఎస్టేట్ రంగంలో ప్లాట్లను విక్రయిస్తున్నామని తెలియజేసిన హౌసింగ్ ప్రైవేట్ లిమిటెడ్ అధినేత పిఎస్ రావు.
యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధికి పెరిగిన భక్తుల రద్దీ. హనుమాన్ జయంతి ఉత్సవాలు శాంతియుత. ఇవి బులెటిన్ డీటెయిల్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. స్టేట్ ఇంటూ satya news, జనం కోసం జాగృతి కోసం మన ఛానల్ satya news ఛానల్.